కార్తీకమాసం కార్తీకపురాణం పదకొండవ అధ్యాయం. సుశీల మందర వృత్తాంతము. పురాణ శ్రవణ ఫలము. రాజోత్తమ, తిరిగి చెప్పెదను వినుము. కార్తీక మాసమందు అవిసె పువ్వులతో హరిని పూజించు వాని పాపములు నశించును, చంద్రాయన వ్రతఫలము పొందును. కార్తీక మాసమందు గరికతోనూ కుశలతోనూ హరిని పూజించువాడు పాప విముక్తుడై వైకుంఠమును చేరును. కార్తీక మాసమందు చిత్రరంగులతో కూడిన వస్త్రములను హరికి సమర్పించిన వాడు మోక్షము పొందును. కార్తీక మాసమందు స్నానమాచరించి హరి సన్నిధిలో దీపమాలను ఉంచువాడును, పురాణమును చెప్పువాడును, పురాణమును వినువాడును పాపములన్నీయు నశింపచే నశింపచేసుకొని పరమ పదమును పొందుదురు. ఈ విషయమై ఒక పూర్వ కథ గలదు. అది విన్న మాత్రముననే పాపములను పోవును, ఆయురారోగ్యములనిచ్చును, బహు ఆశ్చర్యకరమైన ఆశ్చర్యకరముగా ఉండును. దానిని చెప్పెదను వినుము. కళింగ దేశమందు మందరుడు అను ఒక బ్రాహ్మణుడు గలడు. అతడు స్నాన సంధ్యావందనాదులను విడిచి విడిచిపెట్టిన వాడై ఇతరులకు కూలి చేయించుచుండేటివాడు. అతనికి మంచి గుణములు కలిగి సుశీలయను పేరు గల ఒక భార్య ఉండెను. ఆమె పతివ్రతయు సమస్త సాముద్రిక లక్షణములతో కూడినదై ఆడవారిలో శ్రేష్ఠురాలై ఉండెను. ఓ రాజా, ఆ సుశీల భర్త దుర్గుణపూర్ణుడైనను అతని యందు ద్వేషము ఉంచక సేవించుచుండెను. తరువాత వాడు వేరైన జీవ జీవనోపాయము తెలియక కూలీ జీవనము కష్టమని తలచి కత్తిని ధరించి అడవిలో మార్గమున కనిపెట్టుకుని ఉండి దా దాని నుడుచు వారిని కొట్టి వారి ధనములను అపహరించి కొంతకాలమును గడిపెను. అట్లు చౌర్యము వలన సంపాదించిన వస్తువులను ఇతర దేశములకు పోయి అమ్ముకొని ఆ ధనముతో కుటుంబమును పోషించుచుండెను. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు చౌర్యము కొరకు మార్గమును కనిపెట్టియుండి మార్గమున వచ్చు ఒక బ్రాహ్మణుని పట్టుకొని మర్రి చెట్టుకు కట్టి అతని సొమ్మంతయు హరించెను. ఇంతలోనే క్రూరుడైన కిరాతకుడు ఒకడు వచ్చి ఆ ఇద్దరు బ్రాహ్మణులను చంపి ఆ ధనమంతయు తాను హరించెను. తరువాత గుహలో ఉన్న పెద్ద పులి కిరాత మనుష్య గ్రంథమును ఆగ్ర ఆగ్రానించి ఆగ్రానించి వచ్చి వానిని ఆగ్రోహించి వచ్చి వాణ్ణి కొట్టెను. కిరాతకుడును కత్తితో పులిని కొట్టెను. ఇట్లు ఇద్దరును పరస్పర ప్ర ప్రహారముల చేత ఒక్కమారే చనిపోయిరి. ఇట్లు ఇద్దరు బ్రాహ్మణులు, పులి, కిరాతకుడు నలుగురు ఒకచోట మృతి నొంది యమలోకమునకు పోయి కాలసూత్ర నరకమందు యాతన పడిరి. యమభటులు వారినందరినీ పురుగులతోనూ అమోద్యముతోనూ కూడినటువంటి భయంకరమైన చీకటిలో సలసలా కాగుచున్న రక్తమందు బడవైచిరి. జనక మహారాజా, ఆ బ్రాహ్మణుని భార్య సమస్త ధర్మములను చేయుచు ఆచారవంతురాలై హరిభక్తి హరిభక్తియుతయై సజ్జన సహవాసమును చేయుచు నిరంతరమును భర్తను ధ్యానించుచుండెను. ఓ రాజా, ఇట్లుండగా దైవవశము చేత ఒక యతీశ్వరుడు హరినామ స్మరణ చేయుచు నాట్యము చేయుచు పులకాంకిత శరీరుడై హరినామ స్మ హరినామమృ హరినామామృతమును పానము చేయుచు సమస్త వస్తువులందు హరిని దర్శించుచు ఆనంద బాష్ప ఆనంద బాష్పాయుతుడై ఆమె ఇంటికి వచ్చెను. ఆమెయు ఆయ ఆయన ఆయన తిని చూచి భిక్షమిడి, అయ్యా యతి పుంగవ, మీరు మా ఇంటికి వచ్చిన చేత నేను తరించి తిని. మీ వంటి వారి దర్శనమున దర్శనము దుర్లభము. మా ఇంటి వద్ద నా భర్త లేడు. నేనొక్కదాననే ప్రతిధ్యాన పతిధ్యానము చేయుచున్నదానను. ఆమె ఇట్లు చెప్పగా విని యతీశ్వరుడు ప్రియభాషిణీయు శ్యామని శ్యామమైన అయిన ఆమెతో ఇట్లనెను, అమ్మాయి, ఈరోజు కార్తీక పూర్ణిమ మహాపర్వము. ఈ దినం సాయంకాలము హరిసన్నిధిలో మీ ఇంటిలో పురాణ పఠనము చరింప చరుపవలెను. ఆ పురాణమునకు దీపము కావలెను. నేను తెచ్చెదను కనుక నీవు వత్తిని చేసి ఇమ్ము. శ్యామక శ్యామయనగా యవన యవనవతి అని అర్థము. యతీశ్వరుడు ఇట్లు చెప్పగా ఆ చిన్నది విని సంతోషముతో గోమయము తెచ్చి ఆ ఇల్లు చక్కగా అలికినదై అందు ఐదు రంగులతో ముగ్గులను పెట్టి పిమ్మట దూదిని పరిశుద్ధము చేసినదై ఆ దూదిచే రెండు ఒత్తులు చేసి నూనెతో యతీశ్వరుని వద్ద వెలిగించి స్వామికి సమర్పించెను. ఆ చిన్నది దీపపాత్రను ఒత్తిని తాను ఇచ్చినందుకు యతీశ్వరుడు చాలా సంతోషించి దీపమును వెలిగించెను. యతియు ఆ దీపమందు హరిని హరిని పూజించి మనశ్శుద్ధి కొరకై పురాణ పఠనము ఆచరించెను. ఆమెయు ప్రతి ప్రతి ఇంటికి పోయి పురాణ శ్రవణముకు రండని చాలా మందిని పిలుచుకొని వచ్చి వానితో ఏ సహా ఏకాగ్ర మనస్సుతో పురాణమును వినెను. తరువాత యతీశ్వరుడు యథేచ్ఛగా పోయెను. కొంతకాలమునకు హరిధ్యానము చేత జ్ఞానమును సంపాదించుకొని ఆమె మృతి నొందెను. అంతలో శంఖచక్రకాంతిలును చతుర్బాహులును పద్మాక్షులను పీతాంబరధారులునైన విష్ణుదూతలు దేవదూతల తోటలలోనున్న పుష్పములతోనూ ముత్యములతోనూ పగడములతోనూ రచించిన మాలికలతోనూ వస్త్రములతోనూ ఆభరణములతోనూ అలంకరింపబడిన విమానమును తీసుకొని వచ్చి సూర్యుడు వలె ప్రకాశించడే ఆ విమానమందు ఆమెను ఎక్కించి జయ జయ ధ్వనులతో కరాళత్వలము చేయుచు చాలా మంది వెంటరాగా వైకుంఠమునకు చేరెను. ఆమె వైకుంఠమునకు పోవుచు మధ్య మార్గమందు నరకమును చూచి అచ్చట తన పతి నరకమందు ఉండుటకు ఆశ్చర్యముంది విష్ణుదూతలతో ఇట్లు పలికెను. ఓ విష్ణుదూతలారా, నిమిషమాత్రము ఉండండి. ఈ నరక కూపమందు నా భర్త ముగ్గురు నా భర్త ముగ్గురితో పడియుండుటకు కారణమేమి? ఈ విషయమును నాకు చెప్పుడు. వీడు వీడు నీ భర్త. వీడు కూలి చేసియు దొంగతనము చేసియు పరదాన పరధన అపహరణము చేసినాడు. వేదోక్తమైన ఆచారమును వదిలి దుర్మార్గమందు చేరినాడు. అందువలన వీడు నరకమును పొందినాడు. ఆ రెండవ బ్రాహ్మణుడు మిత్రదోహి, మహాపాతకము. ఇతడు బాల్యము నుండి మిత్రుడైయున్న వాణ్ణి ఒకనిని చంపి వాని దానం వాని ధనమును అపహరించి ఇతర దేశమునకు పోవుచున్నంతలో నీ భర్త చేత హతుడాయెను. అట్టి పాపాత్ముడు గనక ఇతడు నరకమందు బడి ఉన్నాడు. ఈ మూడవ వాడు కిరాతకుడు కిరాతుడు. వీడు నీ భర్తయేను ఈ బ్రాహ్మణుని ఇద్దరిని చంపినాడు. అందుచేత వీడు నరకమొందినాడు. ఈ నాలుగవ వాడు పులి కిరాతులు పరస్పర ఘాతములచే మృతి నొందిరి. ఈ పులి పూర్వమందు ద్రావిడ బ్రాహ్మణుడు. ఇతడు ద్వాదశి నాడు భక్ష్యాభక్ష్య విచారణ చేయక నూనెతో చేసిన వంటకములను భుజించినాడు. అందుచేత వీడు నరకమందున్నాడు. ఇట్లు నలుగురు నరకమందు యాతనలు నొందుచున్నారు. ద్వాదశి నాడు నెయ్యి వాడ వాడవలెను, నూనె వాడకూడదు. విష్ణుదూతలిట్లు చెప్పగా విని ఆమె, అయ్యలారా, ఏ పుణ్యము చేత వీరు నరకము నుండి ముక్తులగుదురని అడిగెను. ఆ మాట విని దూతలు ఇట్లనిరి: అమ్మా, కార్తీక మాసమందు నీ చేత చేయబడిన పుణ్యమందు పురాణ శ్రవణ ఫలమును నీ భర్తకిమ్ము, దానితో వాడు ముక్తుడగును. ఆ పురాణ శ్రవణ శ్రవణార్థమై దీపమునకు నీవు సమర్పించిన వర్తి పుణ్యమును ఈ కిరాతన కిరాత వ్యాఘ్రమునకు సమానముగా ఇమ్ము, దానివలన వారు ముక్తులను ముక్తులగుదురు. పురాణ శ్రవణార్థమై నీవు ప్రతి గృహమునకు పోయి ప్రజలను పిలిచిన పుణ్యమును ఈ కృతజ్ఞునకిమ్ము, దానితో వాడు ముక్తుడగును. అట్లా ఇట్లు ఆయా పుణ్యదానముల చేత వారు వారు ముక్తులగుదురు. విష్ణుదూతల మాట విని ఆశ్చర్యముంది బ్రాహ్మణశ్రీ అయ్యా పుణ్యములను వారి వారికిచ్చెను దా ఆయా పుణ్యములను వారి వారికిచ్చెను. దాని చేత వారు నరకము నుండి విడుదలై దివ్యమాన దివ్యమానములనెక్కి దివ్య విమానములను ఎక్కి ఆ స్త్రీని కొనియాడుచు మహాజ్ఞానమును పొందెడి ముక్తి పదమును గూర్చి వెళ్ళిరి. కాబట్టి కార్తీక మాసమందు పురాణ శ్రవణమును చేయువాడు హరిలోకమును పొందును. ఈ చరిత్రను వినువారు మనోవాక్కాయముల చేత సంపాదించబడిన పాపమును నశింపచేసి మోక్షమును పొందుదురు. ఇంతటితో కార్తీక మాసంలో కార్తీకపురాణం పదకొండవ అధ్యాయం సమాప్తం.